హలో నమస్కారం, welcome back to Shyam selection.
Okay,
ఈరోజు మేము మీకు మొత్తం పట్టు వెరైటీస్ చూపిస్తున్నాం. క్రిస్మస్ ఉన్నాయి కాబట్టి స్పెషల్ ప్రైసెస్ ఉన్నాయి, స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి.
Address ఎక్కడ సార్ ఒకసారి చెప్పండి.
మా అడ్రస్ ఉన్నాయి మదీనాలో ఉన్నాయి. మా షాప్ పేరు Shyam selection.
Okay
మా అన్ని పాత వ్యూవర్స్కి తెలుసు, కొత్త వ్యూవర్స్కి చెప్తున్నాం. Shyam selection మా షాప్ పేరు ఉన్నాయి, మదీనాలో ఉన్నాయి. పటేల్ మార్కెట్లో ఎగ్జాక్ట్ లొకేషన్ ఉన్నాయి. స్క్రీన్ పైన 2 నంబర్స్ ఉంటాయి, ఆ నంబర్స్కి కాల్ చేసి మీరు లొకేషన్ అడగవచ్చు, లేకుంటే స్క్రీన్ డిస్క్రిప్షన్లో మా లొకేషన్ లింక్ ఉంటాయి.
okay sir, only wholesale?
Only wholesale, single single కావాలంటే కంపల్సరీగా షాప్కి విజిట్ చేయాలి.
Okay okay
and example మీరు 2000 ప్లస్ వెరైటీ తీసుకుంటాం. అబ్ ఎగ్జాంపుల్ ఇదే సారీ ఉన్నాయి 2500, 2500 సింగిల్ డెలివరీ చేస్తాం.
okay
ఇదే ఐటమ్ ఉన్నాయి 550 రూపాయలు. ఇదే బేటా, ఇదే 550 రూపాయలు. ఇవి సింగిల్ డెలివరీ లేవు.
okay
ఒక 1500, 2000, మినిమం 2000 సారీ ఉన్నాయంటే సింగిల్ డెలివరీ కూడా చేస్తాం.
okay
బాకీ యాక్చువల్గా మినిమం బిల్ 5000 చేయాలి, బట్ ఇప్పుడు క్రిస్మస్ ఉన్నాయి కాబట్టి స్పెషల్ సింగిల్ డెలివరీ కూడా స్టార్ట్ చేసినాం 2000 నుంచి.
okay
మా దగ్గర పట్టు శారీస్లో 1000 రూపాయల నుంచి ఒక 15,000 దాకా ఉన్నాయి. అన్ని వెరైటీస్ ఉన్నాయి, అన్ని మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి.
okay
మాది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటే మా దగ్గర ఉన్నవి డిజైన్స్ మీకు మొత్తం మార్కెట్ చూస్తే దొరకవు. మాది క్వాలిటీ కూడా వేరే ఉంటాయి మార్కెట్ నుంచి. ఒక్కసారి కస్టమర్కి స్టాక్ ఎక్కువ కావాలి, అమ్మడానికి కావాలి, పెళ్ళి ఉన్నాయి, ఎక్కువ స్టాక్ కావాలి, కంపల్సరీగా షాప్కి విజిట్ చేయండి. అన్ని వెరైటీస్ మంచిగా క్వాలిటీ రేట్ చూసి తీసుకువెళ్ళండి. మా దగ్గర GST మాత్రం 5% ఖచ్చితంగా ఉంటాయి.
okay
అప్పుడు చాలా కస్టమర్స్ ఏం చెప్తా, అన్న ఆ షాప్లో GST లేవు, అన్న ఆ షాప్లో GST లేవు. మాది ఎట్లా అంటే మేము మ్యానుఫ్యాక్చరర్. మీరు మార్కెట్లో కూడా ఎక్కడి నుంచి పర్చేజ్ చేస్తే, ఎగ్జాంపుల్ ఇది ఐటమ్ మేము చెప్పిన 800, మార్కెట్లో 900 చెప్తా హోల్సేల్లో.
okay okay
GST ఏం పెడతలే. మా దగ్గర 800 ప్లస్ GST 840 అవుతుంది, 840. ఇదే మీకు మార్కెట్లో హోల్సేలర్స్లో 900లో ఉంటాయి.
okay.
మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటే ప్రతి ఒక్క ఐటమ్ మీకు హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయి.
First variety ఏం చూపిస్తాను?
ఫస్ట్ వెరైటీ చూపించాం చూసుకోండి, పోచంపల్లి ఇక్కత్ పోచంపల్లి శారీస్, ప్యూర్ ఉప్పాడ శారీస్ ఉంటాయి ఇవి. ఇవి ఐటమ్ కూడా మార్కెట్లో ఉండవు, క్వాలిటీ ఉండవు మా దగ్గర.
Okay,
మాది క్వాలిటీ సపరేట్ ఉంటాయి. ఒక్కసారి మా క్వాలిటీ తీసుకుంటే కస్టమర్స్ మార్కెట్లో పర్చేస్ చేయవు, కంపల్సరీగా మా షాప్కి వచ్చి తీసుకువెళ్తుంది. ఎట్లా క్వాలిటీ ఉంటాయి మా దగ్గర. శారీ చూసుకోండి ఎట్లా ఉన్నాయి, ప్యూర్ లైట్ వెయిట్ ఉంటాయి. రెండు సైడ్స్ ఖద్దీ బార్డర్ వస్తుంది, ఎట్లా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది చూసుకోండి, ఎట్లా కాంట్రాస్ట్ ప్లేన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఈ దాంట్లో మీకు ఎప్పుడైనా 100 శారీస్, 200 శారీస్ ఎంత స్టాక్ కావాలి ఎంత స్టాక్ దొరుకుతాయి. సింగిల్ సింగిల్ అస్సలు కూడా రాదు ఇది ఐటమ్. మినిమం ఒక 5000 బిల్ చేయాలి.
2000 rupees minimum billing.
2000 minimum billing చేస్తే కూడా ఇచ్చేస్తాం, పర్వాలే. ఏది ఐటమ్ కావాలి స్క్రీన్ షాట్ తీసుకోవాలి, టిక్ చేసి పంపించాలి. సింగిల్ శారీ కోసం మీరు వీడియో కాల్ చేయంటే, సింగిల్ శారీ కోసం వీడియో కాల్ చేయంటే హోల్సేల్ కస్టమర్స్ ఉంటాయి షాప్లో.
Okay
మీకు ఎగ్జాంపుల్ సింగిల్ కావాలి, టిక్ చేసి పంపించండి, మేము కొరియర్ చేసి ఇస్తాం.
okay
wholesale కావాలి వీడియో కాల్ కంపల్సరీగా చేస్తాం.
okay
మినిమం బిల్ 5000 చేస్తే మీరు కంపల్సరీగా వీడియో కాల్ అరేంజ్ చేస్తాం మేము. వీడియో కాల్ మీద మీకు అన్ని ప్రతి ఒక్క ఐటమ్ చూపిస్తాం. కలర్స్ చూసుకోండి ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఒక ఇది 20 కలర్స్ దాకా ఉంటాయి. వీడియోలో ఒక 10 కలర్స్ దాకా చూపిస్తున్నాం మేము. కస్టమర్స్కి ఇదే ప్రైస్ ఓన్లీ 999, 999 రూపీస్ ఓన్లీ. GST మాత్రం 5% ఖచ్చితంగా ఉంటాయి. కొరియర్ ఛార్జెస్ ఖచ్చితంగా కస్టమర్ది ఉంటాయి. కస్టమర్స్ వేరే వీడియో చూసి మాకు చెప్తా అన్న ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయి, ఇట్లా ఉండవు. మాది హోల్సేల్ కదా, మేము మ్యానుఫ్యాక్చరర్ ఉన్నాయి. కంపల్సరీగా కొరియర్ ఛార్జెస్ కస్టమర్ది ఉంటాయి. ప్రైసెస్ హోల్సేల్ ఉంటాయి 100%. విషయం చూసుకోండి. ఇది కూడా ప్యూర్ లైట్ వెయిట్ శారీస్ ఉన్నాయి with contrast pallu, contrast blouse, contrast border.
Okay okay
Quality మాత్రం ప్యూర్ లైట్ వెయిట్ ఉంటాయి చూసుకోండి. ఈ దాంట్లో మీకు 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. అమ్మేటి వాళ్ళు కంపల్సరీగా సెట్ సెట్ తీసుకోవాలి. ప్రైస్ హోల్సేల్ పడుతుంది. చూసుకోండి, ఇదే ఉన్నాయి మొత్తం శారీ. ఇదే ఉన్నాయి చూసుకోండి కొంగు కాంట్రాస్ట్, ఇది ఉన్నాయి ప్లెయిన్ బ్లౌజ్.
okay.
మొత్తం శారీ కూడా చూసుకోండి. మొత్తం శారీ ఎట్లాంటివి వస్తుంది చూసుకోండి. ప్రైస్ చాలా చాలా తక్కువ పడుతుంది కస్టమర్స్కి. ఇదే కలర్ మ్యాచింగ్ చూసుకోండి మీరు. అన్నీ ఇంగ్లీష్ కాంబినేషన్స్ ఉంటాయి. క్వాలిటీ మాత్రం ప్యూర్ ఉంటాయి. ఇవి క్వాలిటీ కూడా చూసుకోండి మీరు. మార్కెట్లో హల్కా బట్ట వస్తుంది, ఇట్లా లేవు. ఈజీగా అమ్మేటి వాళ్ళు మా దగ్గర నుంచి తీసుకుపోయి 1500 అమ్ముకోవచ్చు, డబల్ రేట్ అమ్ముకోవచ్చు. కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోండి ఎట్లా వస్తుంది.
ఇదే ప్రైస్ ఉంటుంది.
కస్టమర్స్కి ఇదే ఛాలెంజింగ్ ప్రైస్ 800 మాత్రం, 800.
ఓకే.
చూసుకోండి, సింగిల్ డిజైన్ మీద ఎట్లా కలర్స్ వస్తుంది. డిజైన్స్ కావాలి, ఇంకా డిజైన్స్ కూడా షాప్కి వస్తే చూపిస్తాం మేము. కస్టమర్స్కి ఇవి 800 ఓన్లీ, 800 రూపీస్ మాత్రం. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాం చూసుకోండి. ఇవి ఉన్నాయి 5 గ్రామ్ గోల్డ్ శారీస్ చూసుకోండి. మార్కెట్లో చూస్తే హోల్సేల్లో మీకు 1200 నుంచి 1500 ఉంటాయి. మా దగ్గర మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. ఇవి డిజైన్ మీరు మొత్తం మార్కెట్ చూస్తే దొరకవు మీకు. క్వాలిటీ చూసుకోండి ఎట్లా ఉన్నాయి. ఇవి ఉన్నాయి మొత్తం శారీ, ఇవన్నీ కొంగు, ఇవి వస్తుంది బ్లౌజ్ చూసుకోండి. 100% ప్యూర్ ధర్మవరం క్వాలిటీ. ఈ దాంట్లో మీకు డిజైన్స్ కలర్స్ ఇంకా చాలా దొరుకుతాయి. ఇంకా ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం చూసుకోండి ఎట్లా క్లాస్ క్వాలిటీ ఉంటాయి.
ఇవి ప్రైజెస్ ఉంటుంది.
ఇదే కస్టమర్స్కి ఛాలెంజింగ్ ప్రైస్ 999 ఓన్లీ, 999 మాత్రం. 999లో ఎంత ఎంత ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి చూసుకోండి. మొత్తం సారీ కాంట్రాస్ట్, ఇవి సెల్ఫ్ కొంగు, ఇదే సెల్ఫ్ బ్లౌజ్.
ఓకే.
మార్కెట్లో ఈజీగా 1200 ఉంటాయి ఇదే ఐటమ్ మా గ్యారంటీ కస్టమర్స్కి. మా దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి 999 రూపీస్ మాత్రం. కలర్ మ్యాచింగ్ చూపిస్తాం చూసుకోండి ఎట్లా ఉంటాయి. డిజైన్స్ కలర్స్ మారుతాయి. కస్టమర్స్ తీసుకుపోయి ఈజీగా 2000 అమ్ముకోవచ్చు మా దగ్గర నుంచి తీసుకుపోయి.
కలర్స్ చూసుకోండి ఎట్లా ఉన్నాయి. ఇప్పుడు కూడా మేము వీడియోలో కొంచెమే చూపిస్తున్నాం. షాప్కి విజిట్ చేస్తే వెయ్యి వెయ్యి శారీస్ ఉంటాయి.
ఓకే.
మొత్తం సెకండ్ ఫ్లోర్ ఇది సింగిల్ ఐటమ్ది ఉంటాయి మా దగ్గర. కలర్స్ చూసుకోండి ఎట్లా ఉన్నాయి, అన్ని class colours, pastel colours. 999 rupees మాత్రం ఈజీగా 2000 అమ్ముకోవచ్చు. ఇదే కస్టమర్ సింగిల్ కావాలంటే సింగిల్ పంపిస్తలే మేము, ఇవి పంపిస్తలే.
పంపించు. Minimum 2000 bill.
Minimum bill 2000 5000 ఎట్లా చేయాలి చూసుకోండి. ఐటమ్ ఎంత క్లాస్ ఉందో చూసుకోండి. 999 రూపీస్ మాత్రం, GST మాత్రం 5% ఖచ్చితంగా ఉంటాయి. చివరి చూపిస్తాం చూసుకోండి. ఇది కూడా flower silk, light weight silk వస్తుంది. క్వాలిటీ చాలా సూపర్ ఉంటాయి చూసుకోండి. ఎట్లా మొత్తం సారీ వస్తుంది, ఎట్లా మొత్తం కాంట్రాస్ట్ కొంగు వస్తుంది చూసుకోండి. ఎట్లా యాంబోస్ బూటీ బ్లౌజ్ వస్తుంది.
Okay
quality మాత్రం ప్యూర్ లైట్ వెయిట్ ఉంటాయి. శారీలో వెయిట్ ఏమి ఉండవు, వెయిట్ చూస్తే వెయిట్ ఏమి ఉండవు శారీ మీద.
okay
single డిజైన్లో 8 to 10 colours వస్తుంది. క్వాలిటీ చాలా క్లాస్ ఉంటాయి. అండ్ అన్నీ పేస్టల్ కలర్స్ వస్తుంది,
okay.
light pastel colours with small border వస్తుంది, flower design.
Colour chart బాగుంది.
కలర్ మ్యాచింగ్ చూసుకోండి, magenta colour, golden colour, light peach colour, pista colour, black colour, maroon colour, ఇది bottle green colour with combination చూసుకోండి. Bottle green with baby pink, ఎంత క్లాస్ కాంబినేషన్ చూసుకోండి. ఇది చూసుకోండి, బ్లూ విత్ గ్రీనిష్ ఎల్లో. ఇది చూసుకోండి, green with maroon border. Quality మాత్రం చాలా క్లాస్ ఉంటాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. కస్టమర్స్కి ఇదే ఛాలెంజింగ్ ప్రైస్ 1200 రూపీస్ మాత్రం, 1200 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాం చూసుకోండి. ఇది కూడా ప్యూర్ ధర్మవరం పట్టు చూసుకోండి. ప్యూర్ ధర్మవరం పట్టులో 2 వీవింగ్, రెండు కొంబులు, రెండు కొంబులు అంటే ఇవి శారీస్ మీకు 2 వీవింగ్లో వస్తుంది. ప్రకృతి ఇది చూసుకోండి, 2 వీవింగ్లో వస్తుంది. మొత్తం శారీ మీనాకరీ పట్టు వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, విత్ కాంట్రాస్ట్ ఎట్లా కొంగు వస్తుంది చూసుకోండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, ప్లేన్ లేవు, ఎట్లా యాంబోస్ బార్డర్ వస్తుంది, విత్ యాంబోస్ బ్లౌజ్ వస్తుంది విత్ బార్డర్.
ఓకే.
బ్లౌజ్ చూసుకోండి ఎంత మంచిగా ఉన్నాయి. ఇది ఈ ఐటెంలో కస్టమర్స్కి కలర్స్ దొరుకుతాయి చూసుకోండి. ఈజీగా ఒక షాప్కి విజిట్ చేస్తే ఒక 50 డిజైన్స్ 50 కలర్స్ చూపిస్తాం. ఇప్పుడు మీకు వీడియో మీద ఒక 8 to 10 colours చూపిస్తాం చూసుకోండి. Price 100% own manufacturing price. Quality చూసుకోండి ఎట్లా ఉన్నాయి.
డిజైన్స్ బాగుంది.
డిజైన్స్ చాలా మంచిగా ఉంటాయి. స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్ అన్నీ వస్తుంది చూసుకోండి. కలర్స్ కూడా అన్నీ యూనిక్గా ఉంటాయి. మా దగ్గర ఉన్నవి డిజైన్స్ 100% మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మొత్తం మార్కెట్ తిరిగితే దొరకవు.
ఓకే
ఓన్లీ సింగిల్ షాప్లో దొరుకుతాయి. మిక్స్ ఏం లేవు, ప్రతి ఒక్క డిజైన్లో కలర్స్ ఉంటాయి.
ఓకే
కస్టమర్ అనుకుంటాం అరే ఇవి మిక్స్ ఐటమ్ ఉన్నాయి, తక్కువ రేంజ్ ఇది ఉంటాయి. ఏం మిక్స్ లేవు, ప్రతి ఒక్క డిజైన్లో కలర్స్ దొరుకుతాయి. షాప్కి విజిట్ చేస్తే మొత్తం fresh stock, set wise design ఉన్నాయి ఇవి. ఒక్కొక్క డిజైన్లో 4 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది చూసుకోండి. కలర్ మ్యాచింగ్ చూసుకోండి ఎట్లాంటివి ఉన్నాయి. ప్యూర్ ధర్మవరం పట్టు ఉంటాయి, మీనాకారి పట్టు. కస్టమర్స్కి ఇదే ఛాలెంజింగ్ ప్రైస్ 1250 రూపాయలు, 1250 రూపీస్ మాత్రం. మా గ్యారంటీ మొత్తం మార్కెట్లో చూస్తే హోల్సేల్లో 1800, 2000లో దొరుకుతాయి.
ఓకే
మా దగ్గర ఓన్లీ 1250 రూపీస్ మాత్రం. క్వాలిటీ చూసుకోండి అన్న మీరు ఎట్లా ఎట్లా ఉన్నాయి, మీరు కూడా కొంచెం చెప్పండి వ్యూవర్స్కి. చాలా ప్యూర్ క్వాలిటీ ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాం చూసుకోండి. ఇది కూడా ప్యూర్ ఉపాడా సిల్క్ చూసుకోండి. ఎగ్జాంపుల్ కస్టమర్స్కి ఇదే ఐటమ్ తక్కువ రేంజ్ది కావాలి, మా షాప్కి వస్తే 800లో కూడా ఇదే సేమ్ డిజైన్ ఉంటాయి. ఇవి మేము ఇప్పుడు ప్యూర్ క్వాలిటీ తయారు చేసినాం. చాలా కస్టమర్స్ అడిగినా కాబట్టి హెవీ క్వాలిటీ తయారు చేసినాం. ఇదే మొత్తం శారీ ఉన్నాయి చూసుకోండి. ఇదే కొంగు వస్తుంది చూసుకోండి. అండ్ ఇదే బ్లౌజ్.
ఓకే
ఈ దాంట్లో కస్టమర్స్కి సింగిల్ డిజైన్లో 8 కలర్స్ వస్తుంది. ఖచ్చితంగా సెట్ సెట్ తీసుకోవాలి. సింగిల్ కావాలంటే షాప్కి రావాలి.
ఓకే. ఇది
చూసుకోండి కలర్ మ్యాచింగ్ చూపిస్తాం చూసుకోండి. ఈ ఐటెంలో ఎంత మంచి కలర్స్ ఉంటాయి చూసుకోండి.
మినిమం 2000 బిల్ చేస్తే ఇస్తారా?
మినిమం 2000 బిల్ చేస్తే కూడా ఇస్తాం. సింగిల్ డిజైన్లో కలర్స్ వస్తుంది చూసుకోండి.
ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇదే కస్టమర్స్కి ఛాలెంజింగ్ ప్రైస్ 1100 రూపీస్ మాత్రం.
ఓకే,
కలర్స్ చూసుకోండి ఎంత సూపర్ కలర్స్ ఉన్నాయి చూసుకోండి.
బాగుంది బార్డర్స్ కూడా.
అన్ని కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. కస్టమర్స్కి ఇదే 1100 రూపీస్ మాత్రం. మొత్తం విత్ బాక్స్ వస్తుంది, With box item ఇది 1100 rupees మాత్రం.
Okay, with box. Okay
చూపిస్తాం చూసుకోండి. ఇదే ప్యూర్ సెల్ఫ్ శారీస్.
okay
మీరు మొత్తం మార్కెట్లో చూస్తే ఇదే క్వాలిటీ మీకు 25 రేంజ్లో దొరుకుతాయి.
okay
మా దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ వీవర్స్ ప్రైస్. ఇదే మొత్తం శారీ చూసుకోండి. ఇదే కొంగు, ఇదే బ్లౌజ్. ఎగ్జాంపుల్ కస్టమర్స్కి సెల్ఫ్లో ఇంకా హెవీ క్వాలిటీ కావాలి, ఇదే కస్టమర్స్కి ఓన్లీ 1500 పడుతుంది, 1500.
okay
ఇదే మీరు మార్కెట్లో తీసుకోవాలి రీటైల్ అవుట్లెట్స్లో అంటే 3,500 నుంచి 4000 దాకా ఉంటాయి.
okay.
మా దగ్గర ఎగ్జాంపుల్ కస్టమర్స్కి ఇదే సేమ్ ఐటెంలో ఇంకా హెవీ క్వాలిటీ కావాలి, షాప్కి విజిట్ చేస్తే ఇవి ఒక 1500, నెక్స్ట్ 3000, 4, 5, 6, 8, 10, 10,000 దాకా సిల్వర్ సెల్ఫ్లో ఉన్నాయి మా దగ్గర వెరైటీస్. వీడియోలో ఒక్కటే వెరైటీ చూపిస్తున్నాం మేము, లేకుంటే వీడియో చాలా పెద్ద అవుతుంది కాబట్టి.
చూసుకోండి.
ఇది ఎంత ప్రైస్ పడుతుంది?
ఇదే 1500 రూపీస్ మాత్రం, 1500.
ఓకే.
ఎగ్జాంపుల్ కస్టమర్స్కి ఇదే సేమ్ ఐటెంలో ఇంకా హెవీ క్వాలిటీ కావాలి, షాప్కి విజిట్ చేస్తే ఇంకా హెవీ క్వాలిటీ కూడా చూపిస్తాం,
వీడియో కాల్లో కూడా చూపిస్తారా?
వీడియో కాల్లో కూడా చూపిస్తాం. అమ్మేటి వాళ్ళకి మా దగ్గర చాలా లాభం ఉంటాయి, పెళ్ళి ఉన్నాయి, ఎక్కువ శారీస్ కావాలి, చాలా లాభం ఉంటాయి. ఎందుకంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి, డైరెక్ట్ వీవర్స్ ప్రైస్ పడుతుంది కస్టమర్స్కి. కలర్ మ్యాచింగ్ చూసుకోండి, సిల్వర్ సెల్ఫ్లో ప్యూర్ క్వాలిటీ చూసుకోండి. ఓన్లీ 1500, 1500 రూపీస్ మాత్రం. క్వాలిటీ ప్యూర్, ఎంత మెత్తగా ఉన్నాయి క్వాలిటీ వీడియోలో చూస్తే అర్థమవుతుంది కస్టమర్స్కి. 1500 మాత్రం. నెక్స్ట్ వీడియో చూపిస్తాం చూసుకోండి. ప్యూర్ కుట్టు శారీస్ ఇవి, ప్యూర్ ఫుల్లీ కాంట్రాస్ట్ వస్తుంది, క్వాలిటీ మాత్రం క్లాస్ ఉంటాయి చూసుకోండి. ఈ దాంట్లో కస్టమర్స్కి షాప్కి విజిట్ చేస్తే 100 డిజైన్స్ 100 కలర్స్ చూపిస్తాం.
ఈ పర్టికులర్ వెరైటీ.
100 ఇవి సింగిల్ ఐటెంలో 100 నుంచి 150 డిజైన్స్, 150 కలర్స్. కలర్స్ అంటే బ్లూ మీ ఇది రెడ్, బ్లూ మీకి బ్లూ, బ్లూ మీకి లావెండర్, అట్లా కాంబినేషన్స్ వేరే వేరే 100 డిజైన్స్ 100 కలర్స్ చూపిస్తాం. ఇవి మొత్తం శారీ చూసుకోండి, ఇవి కొంగు, ఇవి బ్లౌజ్, మొత్తం శారీ చూపిస్తాం చూసుకోండి. క్వాలిటీ మాత్రం ప్యూర్ లైట్ వెయిట్ ఉంటాయి చూసుకోండి. డిజైనింగ్ చూసుకోండి ఎట్లా వస్తుంది, ప్యూర్ డిజైనింగ్ ఉంటాయి చూసుకోండి. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం చూసుకోండి. బాటిల్ ఇవి ప్యారెట్ గ్రీన్ మీకు పర్పులిష్ కాంబినేషన్, కాంబినేషన్ చూసుకోండి ఎంత క్లాస్ ఉంటాయి చూసుకోండి.
ఓకే.
ఇవి ఉంటాయి మొత్తం శారీ చూసుకోండి. ఇదే పెద్ద కొంగు, ఇదే బ్లౌజ్.
ఓకే.
క్వాలిటీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటాయి చూసుకోండి.
ప్రైస్ ఎంత పడుతుందన్న?
కస్టమర్స్కి ఇదే ఛాలెంజింగ్ ప్రైస్ 3500, 3500 రూపీస్ మాత్రం. ఇవి సింగిల్ ఐటమ్ మీద మీకు డిజైన్స్ కలర్స్ చూపిస్తాం చూసుకోండి. ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ వస్తుంది. ఆల్రెడీ చెప్పినా కదా 100 డిజైన్స్ 100 కలర్స్ చూపిస్తాం మేము షాప్కి వస్తే. ఇప్పుడు వీడియోలో కొంచెం డిజైన్స్ చూపిస్తే చూసుకోండి శాంపుల్ కోసం. స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్ అన్నీ ఉంటాయి. షాప్కి విజిట్ చేస్తే, ఆన్లైన్ వీడియో కాల్ చేస్తే ఇవి సింగిల్ కూడా డెలివరీ చేస్తాం మేము.
ఓకే.
చెప్పినా కదా 2000 ప్లస్ రేంజ్ సింగిల్ కూడా డెలివరీ చేస్తాం. 3500 మాత్రం, జిఎస్టీ మాత్రం 5% ఖచ్చితంగా ఉంటాయి చూసుకోండి. కాంబినేషన్స్ చూసుకోండి. ఆరెంజ్ మీకు లెవెండర్ బార్డర్ ఎంత క్లాస్ కాంబినేషన్ ఉన్నాయి చూసుకోండి. ఇదే చూసుకోండి, మెహందీ గ్రీన్ మీకు ఎల్లోయిష్ గ్రీన్ కాంబినేషన్, ఇది లెమన్ ఎల్లోకి పింక్ కాంబినేషన్ చూసుకోండి. అన్ని క్లాస్ కాంబినేషన్స్ ఉంటాయి చూసుకోండి. లెవెండర్కి బ్లూ కాంబినేషన్, బ్లూకి గ్రీనిష్ కాంబినేషన్. ఇది చూసుకోండి, మొత్తం మార్కెట్ తిరిగితే కలర్ దొరకవు, మా గ్యారంటీ. వైటిష్ క్రీమ్కి లెవెండర్ కాంబినేషన్. అన్నీ మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి కాబట్టి మేము కొత్త కొత్త కలర్స్ తయారు చేసాం కస్టమర్స్ కోసం. పింక్ మీకు లెవెండర్, వైటిష్ క్రీమ్ మీకు బ్లూ. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. షాప్కి విజిట్ చేసి చూపిస్తాం. చూసుకోండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు వీడియోలో మీకు కొంచెం వెరైటీస్ చూపిస్తున్నాం మేము. షాప్కి విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇదే కస్టమర్స్కి 3500 మాత్రం, 3500 rupees only. Next variety చూపిస్తాం చూసుకోండి. ఇదే సెల్ఫ్ మీద సింగిల్ కలర్ ఉన్నాయి చూసుకోండి.
ఓకే.
ఎగ్జాంపుల్ కస్టమర్కి ఇవి సింగిల్ కలర్ మీద ఎంత స్టాక్ కావాలో ఎంత స్టాక్ దొరుకుతాయి చూసుకోండి.
యూనిఫామ్.
క్వాలిటీ ప్యూర్ లైట్ వెయిట్ ఉంటాయి. మా గ్యారంటీ. మొత్తం మార్కెట్ చూస్తే ఇదే క్వాలిటీ దొరకవు, ఇదే సేమ్ కలర్ దొరకవు. ఇదే ఎట్లా అంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ కదా, మార్కెట్లో ఎక్కడైనా రాదు. మొత్తం శారీ చూసుకోండి ఎట్లా ఉన్నాయి. ఇదే కొంగు, ఇదే బ్లౌజ్. ఈ దాంట్లో కస్టమర్స్కి ఓన్లీ 2 కలర్స్ నుంచి 3 కలర్స్ వస్తుంది. చూపిస్తాం చూసుకోండి. ఇదే సింగిల్ కలర్లో ఎంత స్టాక్ కావాలి ఎంత స్టాక్ దొరుకుతాయి కస్టమర్స్కి షాప్కి విజిట్ చేస్తే సింగిల్ కలర్ మీద.
ఇది ప్రైస్
ఇవి ఇంకొక కలర్ చూసుకోండి, కృష్ణ కలర్. ఇదే సింగిల్ కలర్ షోరూమ్స్లో ఎక్కువ ఫుల్ పోతుంది మా దగ్గర నుంచి. స్టాక్ ఎంత కావాలో ఎంత దొరుకుతాయి చూసుకోండి. Single colour, single design, design కూడా చేంజ్ అయితేలే.
ఇది ప్రైస్ ఎంతనా?
కస్టమర్స్కి ఇదే ఛాలెంజింగ్ ప్రైస్, ఓన్లీ 5000, 5000 రూపీస్ మాత్రం. ఈ దాంట్లో ఇవి లావెండర్ కలర్ కూడా స్పెషల్ కలర్ చూసుకోండి. కస్టమర్స్కి ఇదే ఓన్లీ 5000 రూపీస్ మాత్రం, 5000. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూసుకోండి. ప్యూర్ గోల్డెన్ శారీస్ ఇవి పెళ్లి కోసం. ఇప్పుడు ఇది ఐటమ్ వన్ సైడ్ సేలింగ్ ఉన్నాయి, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ చూసుకోండి. ప్యూర్ లైట్ వెయిట్ ఉంటాయి, మొత్తం శారీ కొంగు, ఇదే బ్లౌజ్. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి ఇవి. డిజైన్స్ కలర్స్ చూపిస్తాం చూసుకోండి. సింగిల్ కలర్ గోల్డెన్ వస్తుంది ఈ దాంట్లో. గోల్డెన్ మీద డిజైన్స్ మారుతాయి. శారీ వెయిట్ 250 గ్రామ్స్ కూడా ఉండవు, రెండు 250 గ్రామ్స్ కూడా ఉండవు చెప్తున్నా మేము.
ఓకే, చాలా లైట్.
ఎంత లైట్ వెయిట్ ఉంటాయి. ఇదే ప్యూర్ పెళ్లి శారీస్ ఉంటాయి చూసుకోండి. చూసుకోండి ఈ దాంట్లో కొంచెం గోల్డెన్ మీకు సిల్వర్, గోల్డెన్ మీకు గోల్డెన్ ఎట్లా ఉంటాయి చూసుకోండి. సింగిల్ కలర్ వస్తుంది. షాప్కి విజిట్ చేసి సింగిల్ కూడా ఇస్తా, ఆన్లైన్ కూడా సింగిల్ కూడా ఇస్తాం. ఇది చూపిస్తాం చూసుకోండి. ఇది ఉన్నాయి pure 10 gram gold saris, 100% quality మాత్రం ప్యూర్ ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇదే మొత్తం శారీ చూసుకోండి. ఇదే కొంగు, ఇది చూసుకోండి బ్లౌజ్. క్వాలిటీ మాత్రం 100% ప్యూర్ ఉంటాయి. ఈ దాంట్లో కస్టమర్స్కి number of designs, number of colours దొరుకుతాయి షాప్కి విజిట్ చేస్తే. వీడియోలో కొంచెం డిజైన్స్, కొంచెం కలర్స్ చూపిస్తాను చూసుకోండి. ఈ దాంట్లో ఎక్కువ గోల్డెన్ వస్తుంది చూసుకోండి కస్టమర్స్కి. ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి చూపిస్తాం. పెద్ద పెద్ద షోరూమ్స్లో పర్చేసింగ్ చేయాలంటే మినిమంగా ఈజీగా 25,000లో 10% డిస్కౌంట్ ఎట్లా ఉంటాయి. మా దగ్గర ఒక్కటే రేట్, ఫిక్స్ రేట్. చూసుకోండి క్వాలిటీ చూసుకోండి, ఎంత ప్యూర్ ఉన్నాయి, ఎంత మెత్తగా ఉన్నాయో చూసుకోండి. కలర్స్ చాలా ఉంటాయి. ఎక్కువ గోల్డెన్, అన్ని కస్టమర్స్ గోల్డెన్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఎక్కువ గోల్డెన్ డిజైన్స్ తయారు చేస్తాం మేము. క్వాలిటీ చూసుకోండి ఎట్లా ఉన్నాయి, ప్యూర్ లైట్ వెయిట్ ఉంటాయి. కలర్స్ కూడా చూసుకోండి, yellow, green, violet, light golden, baby pink చూసుకోండి. కస్టమర్స్కి ఇదే ఛాలెంజింగ్ ప్రైస్ 8,250 రూపాయలు, 8,250 రూపీస్ ఓన్లీ. 8,250లో ఎంత ప్యూర్ 10 గ్రామ్ గోల్డ్ శారీస్ ఉన్నాయి చూసుకోండి. ఇవి చూసుకోండి, అది వెరైటీ చూపినా కదా ఇప్పుడు ఆ దాంట్లో ఇంకా హెవీ క్వాలిటీ కావాలి ఫుల్లీ కాంట్రాస్ట్లో. ఇప్పుడు వీడియో చాలా పెద్ద అయింది కాబట్టి కలర్స్ చూపిస్తుందలే. మొత్తం ప్యూర్ క్వాలిటీలో మొత్తం శారీ కొంగు. ఇదే చూసుకోండి ప్లెయిన్ బ్లౌజ్. ఇదే కస్టమర్స్కి ఓన్లీ 12,500, 12,500 రూపీస్ ఓన్లీ. పెద్ద పెద్ద షోరూమ్స్లో 30,000 నుంచి 40,000 ఉంటాయి. షాప్కి విజిట్ చేస్తే ఈ దాంట్లో ఒక 50 డిజైన్స్ చూపిస్తాం మేము. క్రిస్మస్ కోసం ఇవి స్పెషల్ ఐటమ్ తయారు చేసిన చూసుకోండి మేము. ఓన్లీ క్రిస్మస్ టైంలో ఇవి వెరైటీ దొరుకుతాయి చూసుకోండి. ఇదే చూసుకోండి మొత్తం సారీ ఎట్లా బ్లౌజ్ వస్తుంది చూసుకోండి. ఇదే కొంగు చూసుకోండి. ఈ దాంట్లో కస్టమర్స్కి ఒకటే బండలో 12 డిజైన్స్, 12 కలర్స్ వస్తుంది. హోల్సేల్ ఛాలెంజింగ్ ప్రైస్ పడుతుంది చూసుకోండి. ప్రతి ఒక్క సారీది కొంచెం బుటాస్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి చూసుకోండి. కస్టమర్స్కి ఇదే ఛాలెంజింగ్ ప్రైస్ 550 రూపాయలు మాత్రం, 550 రూపీస్ ఓన్లీ.
అన్న ఇప్పుడు చూపించారు కదా వెరైటీస్ అన్నీ కూడా. ఇప్పుడు మీరు మినిమం 2000 బిల్లింగ్ చేయాలి.
మినిమం 2000 బిల్లింగ్ చేయాలి.
క్యాష్ ఆన్ డెలివరీ లేదు,
క్యాష్ ఆన్ డెలివరీ 100% లేవు.
ఆన్లైన్ పేమెంట్ చేసుకోవాలి,
ఆన్లైన్ పేమెంట్ గూగుల్ పే, ఫోన్పే చేయాలి. పేమెంట్ వచ్చిన తర్వాత స్టాక్ ఇక్కడ నుంచి డిస్పాచ్ అవుతుంది.
డిస్పాచ్.
ఎప్పుడు దాకా డిస్పాచింగ్ అవుతుంది.
సో మార్కెట్లో పెద్ద షాపేనండి. మీరు లేదు క్వాలిటీ చెక్ చేయాలి అంటే షాప్కి విజిట్ చేయండి, మోస్ట్ welcome చెప్తున్నారు. షాప్కి విజిట్ చేస్తే ఒకటి కూడా ఇచ్చేస్తారు కదా.
షాప్కి విజిట్ చేసి సింగిల్ శారీ కూడా ఇస్తాం.
ఫొటోస్ వాట్సాప్ గ్రూప్స్ అని ఉన్నాయన్న?
వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం. బట్ కస్టమర్స్ రీసేలర్స్ ఏం చెప్తా అన్న, ఎగ్జాంపుల్ ప్రతి ఒక్క ఐటమ్ ఉన్నాయి, రీసేలర్స్ చెప్తా మాకు ఇది ఐటెంలో కలర్స్ వాట్సాప్ చేయన్నా, మా కస్టమర్స్ ఆర్డర్ చేసిన తర్వాత మేము మీకు ఆర్డర్ పెడతాం.
అట్లా
ఎట్లా మీరు చెప్తే మేము ఫొటోస్ పెడితే పర్వాలే. మా దగ్గర మీరు 2 అవర్స్ తర్వాత సేమ్ పీస్ అడిగితే ఉండవు మా దగ్గర.
అయిపోతూ ఉంటుంది.
ఖచ్చితంగా కస్టమర్స్ వస్తూనే ఉంటాయి, హోల్సేలర్స్ పెళ్ళి కస్టమర్స్ వస్తూనే ఉంటాయి, మా దగ్గర నుంచి తీసుకు వస్తూనే ఉంటాయి.
అవును, ఉంటే ఇస్తారు, లేకపోతే
మేము లేకపోతే ఉండవు కదా. అందుకే మేము ఫొటోస్ పెట్టు 100% కస్టమర్స్కి. ఇంకొకసారి చెప్తున్నా, మేము ఫొటోస్ పెడతలే, only video call facility.
Video call.
Example single sari కావాలి, వీడియో నుంచి టిక్ చేసి పంపించండి.
Okay
మీకు 5 మినిట్స్లో మేము రిప్లై చేసేసాం, అవైలబుల్ ఉన్నాయి లేవు.
ఓకే.
మాది మొత్తం హోల్సేల్ టు హోల్సేల్ ఉన్నాయి. అమ్మేట వాళ్ళు కంపల్సరీగా షాప్కి విజిట్ చేయండి, ఎక్కువ స్టాక్ కావాలి. 100% సాటిస్ఫైడ్ ఉంటాయి మా క్వాలిటీ తర్వాత రేట్ తర్వాత.
అన్న, ఇప్పుడు బల్క్లో తీసుకుంటే ఇవే ప్రైజెస్ ఉంటే ఇంకొంచెం తగ్గిస్తారా?
బల్క్లో కావాలంటే షాప్కి విజిట్ చేయండి, 100% ఇంకా బెస్ట్ ప్రైస్ ఇస్తాం కస్టమర్స్కి, బెస్ట్ ప్రైస్ ఇస్తాం.
బెస్ట్ ప్రైస్ ఇస్తారు.
పెళ్ళి ఉన్నాయి రండి, ఎక్కువ స్టాక్ కావాలి, సూపర్ క్వాలిటీ దొరుకుతాయి, సూపర్ తక్కువ ప్రైసెస్ దొరుకుతాయి కస్టమర్స్కి.
Thank you అన్న.
Thank you.